ఐదు సంవత్సరాల పరిపాలనలో కులం, మతం, వర్గం, రాజకీయ పార్టీలు లాంటివి ఏమీ చూడకుండా ప్రజలందరికీ అర్హత ఉంటే అన్ని సంక్షేమ పథకాలు అందించిన జగన్మోహన్ రెడ్డికి తమ మద్దతు అంటూ కొత్తపేట మండలం వాడపాలెం గ్రామం నుండి జనసేన పార్టీ ప్రధాన నాయకులు బండారు చక్రధరరావు, బండారు సందీప్, బండారు వెంకటేశ్వరరావు, బండారు నాగేశ్వరరావు, కుప్పిశెట్టి వెంకటేశ్వరరావు, వాసంశెట్టి శివకుమార్, దోనబోయిన స్వామి, కుప్పిశెట్టి సాయిలు ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారిని ప్రభుత్వ విప్ చిర్ల సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో చేరిన అందరికీ సముచిత స్థానం ఇస్తామని చిర్ల అన్నారు.
చిన్న ఎవరికి భలే ఉన్నావు, బలంగా నాతో thank thank you అమ్మా, thank you బాబు. ఏం పేరు మీరు చెప్పారు? శివకుమార్. ఏం చేస్తున్నారు ఈ బాబా? రండి రండి. Thank you. ఏం చేస్తున్నారు? ఆటో ఆటో వస్తుండే మీరంటే అలా చూడండి అమ్మా. ఏం చేస్తున్నామ్మా? వాడపాలెం గ్రామంలో బండారు చక్రధరరావు గారు ఇంకా వారి యొక్క కుటుంబ సభ్యులు ఇంకా వారి యొక్క అనుచరులు అంతా కలిపి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం మరి మా అందరికీ కూడా సంతోషదాయకం. వారందరినీ కూడా సాదరంగా వైఎస్ఆర్సీపీ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా వీళ్ళందరూ కూడా మరి గతంలో మా తండ్రి గారి సమయం నుంచి కూడా మా కుటుంబాలకి సన్నిహితులే. కొన్ని కొన్ని చిన్న చిన్న పరపక్షాలు అటు ఇటు వెళ్ళినప్పటికీ కూడా మళ్ళీ సొంత గూటికి చేరుకుని ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే జగన్మోహన్ గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలు, అలాగే పద్నాలుగున్నర సంవత్సరాలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు చెప్పడానికి ఏం లేని పరిస్థితుల్లో నాలుగున్నర సంవత్సరాలు చేసినటువంటి జగన్మోహన్ గారి పరిపాలన చూసి ఈరోజు మళ్ళీ వైఎస్ఆర్సీపీని ఈ రాష్ట్రంలో మళ్ళీ అధికారంలో తీసుకురావాలి. అలాగే కొత్తపేట నియోజకవర్గంలో ముఖ్యంగా వాడపాలెం గ్రామంలో గతంలో ఇక్కడ అనే ఇక్కడ ఇక్కడ గతంలో ఉన్న నాయకులు ఈ గ్రామంలో కనీసం ఇళ్ల పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ అమలు చేయని తరుణంలో ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాతే మళ్ళీ ఇళ్ల స్థలాలు కానీ లేదా చిల్లింగ్ సెంటర్లు కానీ ఇంకా భవనాలు కానీ సచివాలయ భవనాలు కానీ రోడ్లు కానీ వేసిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం ద్వారా ప్రజలకి కావాల్సిన అన్ని మేళ్లు కూడా చేయగలుగుతారంటే ఒక నమ్మకంతో ఇవాళ అన్ని వర్గాల ప్రజలు కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా దండగా నిలబడడానికి ముందుకు వచ్చారు. చక్రధరరావు గారు రావడం మరి ఆహ్వానించదగ్గ పరిణామం, మరి ఒక రకంగా ఇది శుభసూచకం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. అలాగే ఏదైతే వాడపాలెం గ్రామంలో మరి ఇక్కడ పడుతు ప్రజలు పడుతున్న ఇబ్బందులు మా దృష్టిలో కూడా ఉన్నాయి. ఏవైతే ఇంకా స్థలాలు రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర నుంచి కూడా మరి ఏదైతే మా నాయకులు తీసుకున్నటువంటి ఈ యొక్క ఆధార్ కార్డులు తీసుకుని వారికి కూడా ఇల్లు రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మళ్ళీ ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి కార్యక్రమం భవిష్యత్తులో వాడపాలెం గ్రామంలో చేస్తాం. అలాగే కొన్నటువంటి బోళ్ళంక భూములు కానీ ఇంకా అనేక మంది సామాన్య ప్రజానీకానికి ఉండాల్సినటువంటి కొంతమంది పెత్తందారులు వాడుకున్న తరుణాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా న్యాయబద్ధంగా అందరికీ ఎవరు భూములేరో అన్ని వర్ణాల్లో ఉన్నటువంటి వారికి అందరికీ కూడా భూములే నిరుపేదలకి రాబోయేటువంటి కాలంలో మరి అన్నీ కూడా ఇచ్చేటువంటి విధంగా తప్పనిసరిగా మరి కార్యక్రమాలు ఉంటాయి. అలాగే మరి నేడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న వారందరినీ మరొకసారి సాదరంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ మరి సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు.